అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నాలుగు వందల ఇరవై ఎనిమిది గజాల్లో ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి మరియు ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి అందమైన విశాలమైన G plus one duplex house అనేది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంచి ప్రైమ్ లొకేషన్లో నాలుగు వందల ఇరవై ఎనిమిది గజాల్లో అందమైన G plus one do duplex house అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి ట్వంటీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది నార్త్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట అండి. ఇది ఈస్ట్ నడక అనమాట అండి. మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి యాభై అడుగులు అన్నమాట అండి. లోతు వచ్చేసరికి డెబ్బై ఏడు అడుగులు అనమాట అండి. ఇది మొత్తంగా నాలుగు వందల ఇరవై ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus one duplex house అనమాట అండి. చుట్టూ అంతా కూడా మనకి సందు అనేది వదిలారండి. అలానే కాంపౌండ్ వాల్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. చుట్టూరా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. ఇక్కడ చూడొచ్చండి, మనకి కామన్ బాత్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి బయట. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఫైవ్ ఇయర్స్ లోపే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట అండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇప్పుడు మనం లోపల చూద్దామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారన్నమాట అండి. అలానే ఇక్కడ మనకి సీలింగ్ అనేది పిఓపి సీలింగ్ ఇచ్చారండి. మంచి కలర్ఫుల్ లైటింగ్ మరియు పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట అండి. చుట్టూరా కబోర్డ్స్ అనేవి చేశారండి. టేక్ వుడ్ కబోర్డ్స్ అయితే చేశారనమాట అండి. మరియు ఇక్కడ మనకి రోజ్ వుడ్ అనేది వాడారనమాట అండి. ఇక్కడ స్టేర్ కేస్కి చూసుకోవచ్చండి. చాలా గ్రాండ్ మరియు రిచ్ లుక్ అయితే కనపడుతుందండి. ఇప్పుడు ఇది చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. ప్రెసెంట్ లోపల వీడియో అయితే అవైలబుల్ లేదన్నమాట అండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ రేట్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. కేవలం ఒక కోటి యాభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. దాదాపుగా మనకి ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గినట్టే అండి. ఇంత మంచి ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి. చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు మిస్ చేయమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు పిడుగురాళ్ళ ప్రైమ్ లొకేషన్లో నాలుగు వందల ఇరవై ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus one duplex house అనేది సేల్కి వచ్చిందనమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి అఫీషియల్ ఏరియా అనమాట అండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.